జీవితం అందరికీ ఒకలాగే ఉండని ఒక అందమైన ప్రపంచం. ఉన్నంతకాలం ఆనందంగా బతికి మళ్ళీ ఇదే నేలకి మన శరీరాన్ని అప్పచెప్పి వెళ్ళిపోవాలి. ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఒకటే, ఎదుటివారి మాట ఎందుకు వినొద్దు అని మీ అందరికీ ఒక సందేహం వచ్చి ఉంటుంది. కాకపోతే కొంతమంది జీవితాల్లో ఎదుటివారి మాటలు వినడం వల్ల వాళ్ళ జీవితాలే నాశనం అయిపోతాయి. ఎప్పుడైనా మనం తెలుసుకోవాల్సింది ఒకటే, చలనం లేని నాలుగు గోడల మధ్య కాదు, కాంతి కంటే వేగంగా మాట మార్చగలిగే మనుషుల మధ్య బతుకుతున్నామని మాత్రం మీరు తెలుసుకోండి. ఒక పని నువ్వు ప్రయత్నించేటప్పుడు ఖచ్చితంగా నీకు అడ్డంగా చాలామంది వస్తారు. ఇది నీ వల్ల కాదు, ఇది నువ్వు చెయ్యలేవు, నీలాంటి వాడికి ఇది కాదు, నీకు అర్హత లేదు అని చాలామంది చాలా రకాలుగా చెప్తారు. కానీ అదే పని నువ్వు సాధించిన తర్వాత వీడు మనవాడు, ఆ రోజు వీడు బాగు కోసమే వాడిని తిట్టాను అని చెప్తారు. అదే నువ్వు ఊడిపోయి చూడు, నేను ఏ రోజో చెప్పాను వాడు ఈ పనికి అర్హత లేదు, వీడు చెయ్యలేడు, ఊడిపోతాడు అని చెప్పాను అని చెప్పి వాళ్ళే చెప్తారు. ఇక్కడ ఎవరి జీవితాలు వాళ్ళవే. కాకపోతే విషయం ఏంటంటే ఒకడు పెరుగుతుంటే చూసి తట్టుకోలేరు. ఇక్కడ నీ జీవితం కోసం నువ్వే పోరాడాలి. ఎదుటివాడు వచ్చి నీకు సహాయం చేస్తాడన్న అపోహ నీలో నుంచి తొలగించు. ఎందుకంటే నీ జీవితం నీకే, నువ్వు సాధిస్తే నువ్వే బాగుంటావు, నువ్వు సాధించకపోతే నువ్వే కష్టాలు పడతావు. అదే నీ దృష్టిలో ఉండాలి తప్ప ఎదుటివాడు వచ్చి నాకు సాయం చేస్తే నేను చాలా ఈజీగా ముందుకు వెళ్ళగలను అని మాత్రం నువ్వు అనుకోవద్దు. నువ్వు ఈరోజు ఎంత కష్టపడితే రేపు పొద్దున్న అంతే ఇదిగా బతకగలవు. నిన్ను చూసి నవ్వుకునే వాళ్ళు రేపు పొద్దున్న నిన్ను చూసి గర్వపడే స్థాయికి ఖచ్చితంగా వెళ్తావు. ఎప్పుడైనా సరే ఎదుటివాడి మాట నువ్వు వినొద్దు. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ అనుసరించే పద్ధతి ఒకటే, మనం ఏం మాట్లాడినా, ఏం చేసినా, ఏం చేయబోతున్నా నలుగురికి నచ్చాలి, నలుగురికి నచ్చితేనే మనకు నచ్చుతుందనే అలవాటును దూరం చేసుకో. అలా ఎప్పుడు అనుకోవద్దు. నీకు నచ్చితేనే నువ్వు చెయ్యి, నీకు నచ్చితేనే నువ్వు బట్టలు కొనుక్కో, నీకు నచ్చితేనే ఆ పని చెయ్యి, అంతేగాని ఎవరో ప్రెజర్ చేస్తున్నారని మాత్రం వద్దు. ఓకే, ఇప్పటి వరకు ఒక డబ్బా సోదలు మీకు అనిపించి ఉండవచ్చు. ఒక చిన్న ఎగ్జాంపుల్కి ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక పల్లెటూరులో ఒక పేదవాడి కుటుంబం ఉంది, ఒక ధనవంతుడి కుటుంబం ఉంది. ఆ పేదవాడి కుటుంబంలో ఎటువంటి అనారోగ్యాలు లేకుండా చక్కగా ఏ రోజుకి ఆ రోజు పని చేసుకుంటూ భార్యాభర్తలు, ఇద్దరు పిల్లలు ఆనందంగా జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఆ ధనవంతుడి కుటుంబంలో ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూనే ఉన్నాయి. ఈ పేదవాడి యొక్క ఆనందాన్ని చూసి తట్టుకోలేని ధనవంతుడు ఒకరోజు ఈ రైతు దగ్గరికి వచ్చి, I mean ఈ పేద వ్యక్తి దగ్గరికి వచ్చి మాట అన్నాడు. ఎప్పుడు నీ జీవితం ఎలా పనిచేయడమేనా, ఆనందంగా ఒకరోజు కూడా నువ్వు ఉన్నట్టు నేను చూడలేదే. నేను ఏ పని చేయకపోయినా రోజు ఆనందంగా ఉంటాను, నాకు సంపాదన కూడా వచ్చేస్తుంది. కానీ నువ్వు ఏ రోజైతే పని చేయడం ఆపేస్తావో ఆ రోజు నీకు సంపాదన రాదు, నువ్వు ఆనందంగా ఉండలేవు. నీ జీవితానికి నా జీవితానికి చూసావా ఎంత వ్యత్యాసం ఉందో అని చెప్పి ఆ ఒక్క పేదవాడి దగ్గరికి వెళ్ళి చెప్పాడు అనమాట. ఆ పేదవాడు ఆ విషయాన్ని అక్కడితో వదిలేసి నవ్వుకుంటూ వెళ్ళిపోయి తన పని చేసుకుంటే తన జీవితం ఎప్పటిలాగా ఆనందంగా ఉండేది. కానీ ఆ పేదవాడు తను చెప్పిన ఒక ఆలోచన తన బుర్రకెక్కించుకుని తను సంపాదించాలి, తన ఎదుటివాడంత స్థాయికి వెళ్ళిపోవాలనే కసితో తను పని చేయడం మొదలుపెట్టాడు. అలానే తన ఆనందాన్ని కోల్పోయాడు, తన యొక్క మనశ్శాంతిని కోల్పోయాడు. కట్టుకున్న భార్యతో సైతం వరకట్నంగా ఇంకా తీసుకురాని వేధింపులు మొదలుపెట్టాడు. ఎంతో సంతోషంగా చదివించి ఇద్దరు పిల్లల్ని బడి మానిపించేసి పనిలో పెట్టాడు. తను ఆనందంగా గడిపిన రోజులు కూడా గుర్తురానంత విధంగా తన యొక్క జీవితాన్ని మార్చేసుకున్నాడు. చివరికి ఏమైందంటే డబ్బు సంపాదించాలనే ఆశలో పేదవాడు మంచాన పడిపోయాడు. జీవితాలు అద్భుతంగా ఉండాల్సిన పిల్లలిద్దరూ పనిలో చేరి జీవితాలు నాశనం అయిపోయాయి. భార్యను బాగా చూసుకోవాల్సిన భర్తగా తను విఫలమయ్యాడు. అప్పటి వరకు తన జీవితంలో అంతస్తులు ఆస్తులు లేకపోవచ్చు, కానీ ఆనందం మాత్రం పుష్కలంగా ఉంది. ఎప్పుడైతే తను ఎదుటివాడి మాట విన్నాడో, ఎప్పుడైతే తను ఎదుటివాళ్ళ బతకాలనుకున్నాడో అప్పటి నుంచి కూడా తన జీవితంలో ఆనందం అనేది కనిపించకుండా పోయింది. తన కష్టం యొక్క సామర్థ్యాన్ని మర్చిపోయాడు. ఇలా తన జీవితాన్ని అస్తవ్యస్తం చేసుకున్నాడు. కష్టపడి పనిచేయడం తప్పు కాదు, జీవితం కోసం కష్టపడడం తప్పు కాదు, కానీ మన స్థాయి ఏంటి అన్నది మర్చిపోవడం తప్పు. ఎదుటివాడి మాట విని వాళ్ళ బతకాలి అనుకోవడం ఇంకా పెద్ద తప్పు. మన స్థితిగతులను బట్టి మన జీవిత నడవడిక అనేది అలవర్చుకోవాలి. ఈ విషయం మీతో ఎందుకు చెప్పాలి అనిపించిందంటే, చాలామంది జీవితాల్లో, చాలా కుటుంబాల్లో ఎదుటివారి మాట విని నాశనం చేసుకున్న వారు చాలామంది ఉన్నారు. ఇప్పటికీ నేను చాలా చూశాను, చూస్తున్నాను. కనీసం కొంతమంది అయినా దీనికి అర్థం తెలుసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమన్నా తప్పు చెప్పి ఉంటే క్షమించండి. ఇప్పటి వరకు నేను చెప్పిందని అర్థం చేసుకున్న వారికి చాలా కృతజ్ఞతలు. ఈ వీడియోకి లైక్స్ కానీ సబ్స్క్రైబ్స్ కానీ ఎటువంటివి నేను అడగను. కాకపోతే ఇందులో అర్థం మీకు ఏమన్నా అర్థమైందా లేదా అన్నది కొంచెం కామెంట్ చేయండి చాలు. అందరికీ మరొకసారి కృతజ్ఞతలు.